Hi guys, welcome to our channel Maahershaik. నేను మీ సుమియా. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసరికి గరిజలు, అదే కజ్జికాయలండి. మన సబ్స్క్రైబర్ అడిగాక మనం చేయకుండా ఉంటామా? అందుకోసమనే ఇవాళ గరిజలు అయితే చేసేసాను. చాలా ఈజీ ప్రాసెస్లో అయితే చేశాను, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. కజ్జికాయలు అంటే సంక్రాంతి, దసరానే రావాలా ఏంటి? మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకొని తినేయొచ్చు, చాలా ఈజీ ప్రాసెస్లో. ఇప్పుడు మనము కొబ్బరికాయలను అయితే తెచ్చుకున్నాం అనమాట. కొబ్బరికాయలు ఎండు కొబ్బరి ఇట్లాగా ఫ్రెష్గా కట్ చేసి ఇచ్చారు నేను వెళ్ళిన మార్కెట్లో. ఎంత బాగుందో, నూనె కూడా చూడండి బయటకు వచ్చేసింది వాళ్ళు కట్ చేస్తుంటే, అంత బాగున్నాయి. సో తీసుకున్న కొబ్బరిని అయితే ఇలా తురిమి పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మనము మెజర్మెంట్కి ఒకటే బౌల్ అయితే యూస్ చేసుకుంటున్నాం అనమాట. ఒకటే బౌల్ ఎందుకు పెట్టుకుంటున్నాము అంటే అన్నీ సేమ్ బౌల్తో మెజర్ చేసుకుంటేనే పర్ఫెక్ట్గా కుదురుతాయి. ఇప్పుడు మనము డ్రై ఫ్రూట్స్ కూడా వేయబోతున్నాం కాబట్టి మీరు డ్రై ఫ్రూట్స్ కజ్జికాయలైనా పిలుచుకోవచ్చు. సో బాదం పప్పు, జీడిపప్పు చాలా అంటే చాలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు కడాయి అయితే పెట్టేసుకున్నాను. మీరు ముందుగా కట్ చేసి పెట్టుకున్న బాదం పప్పు, జీడిపప్పును అయితే వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. మరీ దోరగా ఫ్రై చేసేసుకోవాలి, కొంచెం కూడా మాడిపోకుండా దగ్గరే ఉండి త్వరగా మాడిపోతాయి అన్నమాట. తర్వాత ఒక కప్పు, నేను మెజర్మెంట్ కప్పు చూపిస్తాను, ఆ కప్పుతో పావు కప్పు వరకు ఇలాగా రవ్వని, అదే సూజీ రవ్వ అంటారు కదా, బొంబాయి రవ్వ అని కూడా అంటారు, ఉప్మా రవ్వ అని కూడా అంటారు. ఆ రవ్వ అయితే వేసేసాను. దాన్ని దోరగా కలర్ వచ్చేదాకా అయితే ఫ్రై చేసుకోవాలి. నేను తీసుకున్న బౌల్ అయితే ఇది. ఈ బౌల్తో ఫుల్ ఒక బౌల్ వరకు కొబ్బరి తురుమును అయితే యాడ్ చేసుకున్నాను. నేను తురుముకున్న 2 చిప్పల కొబ్బరి కరెక్ట్గా మనం మెజర్మెంట్కి తీసుకున్న బౌల్ ఫుల్ ఒక బౌల్ అయితే వచ్చిందనమాట. దాన్ని కూడా వేసుకొని దోరగా సిమ్ మీద పెట్టుకొని ఇలా ఫ్రై అయితే చేసేసుకోవాలి. మామూలుగా అయితే ఇలా చోబా అంటారు దీన్ని. మేమైతే ఎవ్రీ రంజాన్ పండక్కి సేమియాలు బాగా బాయిల్ చేసేసుకొని దాంట్లో వేసుకొని తింటాము. ఇప్పుడు మెజర్మెంట్కి తీసుకున్న బౌల్ ఏదైతే ఉందో ఆ బౌల్కి ముప్పావు వంతు షుగర్ అయితే తీసుకుంటున్నాను. అది కూడా మేము లైట్ వెయిట్గా తింటాం కాబట్టి, కొంచెం స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఫుల్ బౌల్కి ఒక బౌల్ తీసేసుకుంటే సరిపోతుంది. మెజర్మెంట్ కప్పుతో ఒక కప్పు ఫుల్ కప్పు తీసుకుంటే సరిపోతుంది. దాన్ని ఇలాగా మరీ ఫైన్ పౌడర్లా కాకుండా ఇలా రవ్వ రవ్వగా మిక్సీ పట్టుకోండి. అలా జస్ట్ అలా తిప్పి అలా ఆఫ్ చేసేస్తే సరిపోతుంది మిక్సీలో. ఆ పట్టుకున్న రవ్వ రవ్వలాగా పట్టుకున్న పంచదారని తీసుకెళ్ళి మనం తయారు చేసుకున్న కొబ్బరికాయ మిశ్రమం ఏదైతే ఉందో ఆ స్టఫింగ్లో అయితే కలిపేసేయండి. ఇప్పుడు మన స్టఫింగ్ అయితే రెడీ అయిపోయినట్టే. ఇంకా కష్టపడే పనే లేదు, చాలా ఈజీ ప్రాసెస్. కొబ్బరి తురుము పెట్టుకోవడం, డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకోవడం, రవ్వ పోసుకోవడం, తర్వాత పంచదారని ఇట్లాగా రవ్వ రవ్వలాగా మిక్సీలో పట్టేసుకొని కలిపేసుకుంటే మన చోబా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనము కజ్జికాయల స్టఫింగ్ అంటాము. ఇప్పుడు మనము ఏదైతే బౌల్ తీసుకున్నామో ఆ బౌల్తో ఒక బౌల్ వరకు మైదా పిండి, ఒక బౌల్ వరకు గోధుమ పిండి అయితే యాడ్ చేసుకున్నాను. మనం కొంచెం హెల్తీగా తింటాం కాబట్టి గోధుమ పిండి అయితే యాడ్ చేసుకున్నాను. యాక్చువల్గా అయితే మైదా పిండితోనే చేసుకుంటారు అందరూ. తర్వాత ఇందులో ఓ రుచికి సరిపడా ఉప్పు, ఒక పావు టేబుల్ స్పూన్ వరకు వంట సోడా అయితే యాడ్ చేసుకుంటున్నాను. బేకింగ్ పౌడర్ అంటారు కదా, అది దోశలో వేస్తాం కదా, అది మంచి క్లారిటీ కోసం అని క్లారిటీకి చెప్తున్నా. తర్వాత మనం బొంబాయి రవ్వని పావు కప్పు అయితే వేసుకోవాలి. 2 కప్పుల పిండికి పావు కప్పు రవ్వ అయితే పడుతుంది అనమాట. ఇలా రవ్వనైతే తీసుకుంటున్నాను. మనము నెయ్యి నూనె రెండు కలిపి వేడి చేసుకొని ఇట్లాగా బాగా కలిపి పెట్టుకున్న, మొత్తం కలిపి పెట్టుకున్నాం కదా పిండి, ఆ పిండిలో అయితే వేసేసి బాగా కలిపేసుకోవాలి. ఎందుకంటే ఈ నూనె నెయ్యి మిశ్రమం అనేది ఆ పిండికి బాగా పట్టాలన్నమాట. ఇలా మొత్తం ఇలా ఉండ కట్టుకుంటే ఉండయ్యేలాగా అయ్యేదాకా బాగా కలుపుకుంటూ ఉండాలి. వేడి మీద ఉన్నప్పుడే కలుపుకోండి, సరిపోతుంది. ఇలా కలుపుకున్నట్టయితే నెయ్యి అనేది బాగా పట్టి మంచి అరోమా కూడా వస్తుంది. మనం ఇందాకలా షుగర్ ఏదైతే పౌడర్ లాగా చేసుకున్నామో అందులో 2 ఇలాచీలు కూడా వేసుకోండి, అరోమా బాగుంటుంది. తర్వాత కొబ్బరి తురుములో వేసుకున్నా కానీ బాగానే ఉంటుంది అనమాట ఫ్రై చేసుకున్నప్పుడు. తర్వాత ఈ పిండిలో మనం కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మంచిగా ఒక ముద్దలాగా అయితే తయారు చేసేసుకోవాలి. అటు చపాతీ పిండిలాగా కాకుండా ఇటు పూరీ పిండిలాగా కాకుండా మీడియంలో ఉండేలాగా పిండిని అయితే కలిపి పక్కన పెట్టేసుకోండి. ఇలా కలిపి పక్కన పెట్టుకున్న తర్వాత ఒక 20 నిమిషాలు గ్యాప్ అయితే ఇవ్వాలి. సో పైన ఆరిపోతుందేమో అని భయం వేసింది కాబట్టి కొంచెం అంటే కొంచెమే నూనెని ఇట్లా పోసుకొని పైన అయితే స్ప్రెడ్ చేసేసుకోండి. పైన వరకు పిండి ఆరకుండా ఉంటుంది మరియు ఫ్రెష్గా కూడా ఉంటుంది. ఒక 20 నిమిషాలు అయితే ఆగి తర్వాత చూద్దాం పిండి ఎలా ఉంది ఏంటి అని. ఇప్పుడు ఒక 20 మినిట్స్ అయితే అయ్యిందనమాట. ఇలా బౌల్ అయితే కప్పేసాను నేను, ఒక తపాలా అయితే కప్పేసాను. తర్వాత నేను ఒక పిండి ముద్దలో నుంచి ఒక పావు వంతునైతే తీసుకుంటున్నాను అనమాట. పావు వంతుని తీసుకొని మనం కిచెన్ కౌంటర్ దగ్గర పక్కన కిచెన్ టాప్ ఉంటుంది కదా, అక్కడ బాగా వాష్ చేసుకొని ఇలా పొడి పిండి అయితే చల్లుకుంటున్నాను. నా దగ్గర చపాతీ పీట కానీ అవేమీ లేవు, నేను ఎప్పుడు ఈ బండ మీదే చపాతీ చేస్తాను. తర్వాత మనం తీసుకున్న ముద్దని ఇలా పెద్ద చపాతీలాగా అయితే స్ప్రెడ్ చేసుకుంటున్నాను. మనకు వీడియో తీసే వాళ్ళు లేరు కాబట్టి ఒక చేత్తోనే తీసుకోవాలి, ఒక చేత్తోనే అన్ని పనులు చేసేసుకోవాలి. తర్వాత మన కజ్జికాయలన్నీ ఒకే షేప్ రావాలి అంటే ఇలా కోఫ్గా ఉన్న ఒక బాక్స్ కానీ ప్లేట్ కానీ ఏదో ఒకటి తీసుకొని ఇలా కట్ చేసేసుకోండి. అప్పుడు మనం చేసే కజ్జికాయలు అనేవి సేమ్ ఒకటే షేప్లో ఒకటే సైజులో వస్తాయి అన్నమాట. మీకు ఇలా అవ్వలేదు అనుకుంటే మామూలు చపాతీలాగా కూడా చేసేసుకోవచ్చు, అది మీ ఒపీనియన్, మీ ఇష్టం అనమాట. తర్వాత నాకెందుకు ఇట్లా అనిపించింది అంటే త్వరగా అయిపోతుందేమో అని అనిపించింది అనమాట. తర్వాత ఇట్లా చేసుకున్న తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న స్టఫింగ్ ఏదైతే ఉందో ఆ స్టఫింగ్ని కొంచెం కొంచెంగా ఈ చపాతీలోకి అయితే వేసేసుకొని స్టఫ్ చేసేసుకుందాము. చూడండి, చాలా నీట్గా వేసుకోండి, ఎందుకంటే అంచులకు పడింది అంటే మళ్ళీ అక్కడ హోల్ పడిపోతుంది మనం క్లోజ్ చేసేటప్పుడు. ఈ జీడిపప్పు పలుకులు అవన్నీ సైడ్స్కి రాకుండా చూసుకోండి. తర్వాత ఇలా అన్ని చపాతీలు కట్ చేసాం కదా, ఆ చపాతీల మీదకైతే వేసేసేయాలి. మనం ఆల్రెడీ ఈ పిండిలో కూడా సూజీ రవ్వ వేసాం కాబట్టి కొంచెం పిండి పల్చగా ఉన్నా కానీ సరిపోతుంది అనమాట. రుద్దుకునేటప్పుడు ఇంకొంచెం పొడి పిండి అద్దుకుంటూ రుద్దుకుంటాం కాబట్టి కరెక్ట్ మంచి టెక్స్చర్ అయితే వస్తుంది చపాతీకి. తర్వాత ఇప్పుడు మనము చేత్తోనే కజ్జికాయలు చేస్తున్నాం అనమాట. సో ఆ పీట కానీ ఏం యూస్ చేయట్లేదు. కజ్జికాయలు చెక్క ఉంటుంది కదా, తెలిసే ఉంటుంది చాలామందికి. ఇప్పుడు ప్లాస్టిక్లో కూడా వస్తున్నాయి, అల్యూమినియంలో వస్తున్నాయి, చెక్కవి వస్తున్నాయి. అంటే చెక్కవి ఎప్పటి నుంచో ఉన్నాయి అనుకోండి. నా దగ్గర అలాంటి పరికరాలు పనిముట్లు ఏం లేవన్నమాట. అందుకోసమనే నేను ఇట్లా మొత్తం వేసేసి నేను చేత్తో అయితే చేయబోతున్నాను అనమాట. నేను ఎలా చేస్తున్నానో చూపిస్తాను, చూసేయండి. రెండు రకాలు చేసి చూపిస్తాను. ఇప్పుడు మనము కొంచెం వాటర్ ఎడ్జెస్కి ఇట్లాగా అద్దుకోవాలి. ఇలా అద్దుకున్నట్టయితే మనం క్లోజ్ చేసుకున్నప్పుడు బాగా త్వరగా అతుక్కుంటుంది. ఇలా క్లోజ్ చేశాక కొంచెం జస్ట్ అలా పై పైన ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత మీ ఇంట్లో అందరి ఇళ్లలో ఫోర్కులు, మామూలు స్పూన్లు ఉంటాయి. ఇలా ఫోర్కుతో అంచుల్ని ఇలా క్లోజ్ చేసేసుకోండి. ఇంకా మనకి పీట అవసరం అంటారా చెప్పండి? కజ్జికాయ పీట అవసరమా మనకి? ఇట్లా ఫోర్క్తో క్లోజ్ చేసుకున్నా సరిపోతుంది. మామూలు స్పూన్ ఉందనుకోండి, స్పూన్ వెనక భాగం నుంచి ఇలా లైట్గా ప్రెస్ చేసుకున్నా సరిపోతుంది. లేకపోతే మన కాళ్ళకున్న పట్టీలు అవి కూడా వేసి ప్రెస్ చేసుకున్నా సరిపోతుంది. సో ఇట్లాగా నేను ఇంకొక రకం కూడా చూపిస్తాను. సో ఇంకా కజ్జికాయ చేత్తోనే చేసి చూపిస్తాను, ఎలా ఏంటి అనేది చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చిన్నగా మడత పెట్టేసుకొని కజ్జికాయని ఇలా చేత్తో ఒత్తుకున్న తర్వాత ఎవ్రీ చపాతీకి మీరు వాటర్ అద్దాల్సిందే అనమాట. లేకపోతే అది అతుక్కొని పోకుండా ఓపెన్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఇలాగా లైట్గా ఇట్లాగా చేత్తోనే ఇలా చేసేసుకోండి, చాలా బాగుంటుంది. స్వీట్ షాప్లో వాళ్ళు చేస్తారే అలా అనిపిస్తుంది అనమాట. స్వీట్ షాప్లో వాళ్ళు కజ్జికాయలు, పాకం కజ్జికాయలు చేస్తారు, మీకు గుర్తుందా? అక్కడ ఇలానే అనమాట చేసేది. సో నాకు ఇది నా చిన్నప్పుడు ఎప్పుడో నేను ఎవరి దగ్గర చూసి నేర్చుకున్నా, మా అత్తయ్య వాళ్ళ దగ్గర. తర్వాత నేను తీసుకున్న పిండికి, నేను చేసుకున్న స్టఫింగ్కి ఇదిగోండి ఈ కజ్జికాయలు అయితే అయ్యాయి అనమాట. సో ఇప్పుడు మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పెట్టేసుకున్నాము. ఆయిల్ మీడియం హీట్ ఎక్కిన తర్వాత సిమ్ మీద పెట్టుకోవాలి. సిమ్ మీద పెట్టుకున్న తర్వాత ఈ కజ్జికాయను ఒక 2 నిమిషాలు అలా ఒకవైపే ఉంచి తర్వాత కొద్దిగా కదులుతున్నాయి అనుకున్నప్పుడు తిరిగేసుకోవాలన్నమాట. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసేసుకోవాలి. మీరు ఫాలో అవ్వాల్సిన టిప్స్ ఏంటి అంటే, నూనె బాగా హీట్ అయ్యేదాకా అసలు ఉంచొద్దు. ఫస్ట్ బాగా హీట్ అవ్వకముందే ఫస్ట్ ట్రిప్ వేసినప్పుడు మీడియం హీట్ మీద పెట్టుకొని కాల్చుకోండి. తర్వాత రెండోసారి వేసుకున్నప్పుడు బాగా హీట్ అయిన తర్వాత, ఆయిల్ ఆల్రెడీ హీట్ అయ్యి ఉంటుంది కాబట్టి కొంచెం బాగా హీట్ అయిన తర్వాత సిమ్ మీద పెట్టుకొని వేసుకోండి, లేకపోతే పైకి వచ్చి పడుతుంది అనమాట. ఇది తిరిగేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఫ్రై చేసేసుకోవాలి. మీరు సిమ్ మీద పెట్టుకుని ఫ్రై చేసుకున్నట్టయితే లోపల వరకు బాగా కుక్ అవుతుంది స్టఫింగ్ అదంతా కూడా. ఫుల్ మీద పెట్టి కుక్ చేసుకారనుకోండి కలర్ అయితే వచ్చేస్తాయి, కానీ లోపల వైపు మాత్రం కుక్ అవ్వవు అనమాట సరిగ్గా. సో మన సబ్స్క్రైబర్ అడగక అడగక ఫస్ట్ టైం మన కామెంట్ వచ్చిందనమాట, ఈ రెసిపీ చేయండి చెప్పండి అని చెప్పేసి. వాళ్ళ కోసమే ఈ రెసిపీ అయితే ప్రత్యేకంగా చేశానన్నమాట. నాకు చాలా ఇష్టం ఈ కొబ్బరి కజ్జికాయలు. చూడండి ఎంత బాగా పర్ఫెక్ట్గా వచ్చాయో. మన ఫోర్క్తో ఇట్లా అద్దుకున్నాం కదా, అంచులు కూడా చూడండి చాలా అంటే చాలా నీట్గా వచ్చాయి. సో గార్నిషింగ్ ఎలా చేయాలా ఏంటని నాకు అసలు ఏం తోచలేదు. ఒకవైపు పనుంది, ఒకవైపు పాప ఏడుస్తుంది.
సో అందుకోసమనే ఇలా నాకు తోచినట్టు ఇలా అయితే సింపుల్గా గార్నిష్ కూడా చేసేసాను. సో చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా, మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసేయండి. ఎలా వచ్చింది ఏంటి అనే దాన్ని కామెంట్ చేసేయండి. సో చూడండి, నేను చేత్తో చేసింది అనమాట ఫస్ట్ది, అది కూడా చూడడానికి లుక్ ఎంత బాగుందో. మీకు నేను ఒకటి తుంచి చూపిస్తాను. ఇలా అనగానే హోల్ పడిపోయింది అనమాట. అంత అంత క్రిస్పీగా ఉంది. లోపల కూడా చూడండి, పంచదార మొత్తం కరిగిపోయి బాగా పాకంలాగా అయిపోయి ఎంత బాగుందో అసలు. చల్లారిన తర్వాత కూడా చాలా బాగుందనమాట. కానీ మీరు క్లోజ్ చేసుకునేటప్పుడు జాగ్రత్తగా క్లోజ్ చేసుకోండి. అది కొంచెం ఓపెన్ అయినా కానీ మనం వేసుకున్న నూనె మొత్తం పాడైపోతుంది. సో చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా కజ్జికాయలు. సో ఎక్కువ మొత్తంలో ట్రై చేయకుండా ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళైతే కొంచెమే పిండి తీసుకొని ట్రై చేసేయండి. సో చూసేసారు కదా ఈ వీడియో, నాకైతే బాగా భలే హ్యాపీగా అనిపిస్తుంది. మన సబ్స్క్రైబర్స్ అడిగారు కాబట్టి ఈ వీడియో చేశాను. సో మీకు నచ్చిందా? నచ్చితే కనుక ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. Thank you so much for watching guys. Don't forget to subscribe. Thank you. ఇంకా మంచి మంచి వీడియోస్ కావాలంటే మీరు కామెంట్ చేయండి, నేను చేస్తూ ఉంటాను. మీరు కామెంట్ చేయండి, నేను చేస్తూ ఉంటాను. Okay, thank you so much for watching. Bye bye.